ପିଲା ଯେ ତେଲୁଗୁ ପାସରି ଗଲେ ସବୁ ଏତେ ବର୍ଷ ହେଲାନି କିଛି ତେଲୁଗୁ। ପାଣି ଦେଲେ ଦବୁ, ପାଣି ଦେଲେ ଦେହେ ଦିଆ ଆସି। ଆମକୁ ନିହାତି ପାଣି ଦରକାର, ରୋଡ ଦରକାର ଆମକୁ। ତେଲୁଗୁ కొంచెం కొంచెం ସେ ଯେ ସେ ସେ ପାଣି ତ ସାର ଯାଉଛି ତଳକୁ।
కితనా పైసా?
పొలం ଧାନ నేను ఐదు కేజీలు ସବୁ ପରିବା ପରେ ସବୁ ଅଛି। ଅଟୋ ବସ୍ ସବୁ ଯୋଉଟା ବି ମିଳୁଛି ସେଇଟା ଯାଉଛୁ।
Welcome back to our channel. Me Chinnababu tribal traditional culture. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ఒరిస్సా ఈరోజు వెళ్తున్నామండి. పర్లాకిమిడి మీదుగా అక్కడ రాయగడ ముందే ఒక విలేజ్ గిరిజన గ్రామం ఉందండి. అదే నానేసాయి అండి. ఆ గిరిజన గ్రామం ఇవాళ మనం వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఏమన్నారు అనేది ఒక విషయం తెలుసుకుందామా. ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. రైట్, చూడండి ఎంత అందంగా ఉంది. కొండల మధ్యలో వెళ్తున్నామండి. ఇటు అడవి ఇటు అడవి. అలా ఎంత బాగుంది, అందంగా ఉంది కదా. ఇదంతా అడవి అండి. అడవి మధ్యలో రోడ్డు ఉందండి. ఇవన్నీ గిరిజన గ్రామాలు ఉన్నాయండి చాలా. చూడండి, ఇదంతా అడవి అండి. ఇదంతా చూడండి మంచు. ఇది గిరిజన గ్రామం. చూడండి వెళ్ళిపోతుంటారండి.
ସେ ఇటానపూర్.
ఇక్కడ మీ పేరు?
ఇటానపూర్.
ఆప్కా నామ్?
రాడమి రాడమి గొడ్రైతో.
స్కూల్కి వెళ్ళలేదా ఈరోజు? పని పని
ପାନି ପାନି ବେଶୀ ଦୂର, ପାଣି ନାହିଁ, ଅସୁବିଧା ପାଣି లేదు.
లేదు.
ପାଣି
మరి ఎలాగా పని లేకపోతే ఎలాగా తిండి ఎలాగా? తిండి కానా కానా పైసా
କାନା ଏ ପଇସା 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 ନାହିଁ, ପାଣି ନାହିଁ।
పైసలు లేదు, పని నై పైసా నై. చూడండి ఎంత అందంగా ఉంది. ఇదంతా గిరిజన గ్రామం అండి, ఒరిస్సా అండి ఇది. చూడండి ఎలాంటి ఇల్లు ఇల్లు చూడండి, అలాంటివి చిన్న చిన్న ఇల్లు అండి, అన్నీ ఒకలాగా ఉంటాయండి. చూడండి అది అది చూడండి ఊరి దగ్గర జొన్న అండి, ఇది పండిస్తారండి. పక్కన ఇది ఇల్లులు, ఇది జొన్న అండి, చేను జొన్న పొత్తులు, ఈ కందులండి, ఇవి పండించుకుంటారండి ఇలాగ. ఇదిగోండి చూడండి చిన్న చిన్న ఇల్లు అండి.
ఇదిగోండి తాళాలు వేశారు చూడండి. ఇక్కడ అందంగా డెకరేట్ చేసుకున్నారండి. ఇదొక ఇల్లు, ఇదొక ఇల్లు చూడండి. ఇల్లు ఎలాగోనా అందంగా డెకరేట్ చేసుకున్నారండి. చూడండి మధ్యలో వెళ్ళి త్రోవ, ఆ పైన రెండు హౌసెస్ ఉన్నాయండి. ఇది ఒక హౌస్, ఇది పక్కనే అన్ని ఉన్నాయి. అది ఒక కంది అవన్నీ వేస్తున్నారండి అక్కడ. ఇదిగోండి ఇది కంది. ఇదిగో చిన్న చిన్న ఇల్లు అండి ఇవి. ఏ ఊరమ్మ ఇది?
Krishnapur.
Krishnapuram, Orissa.
Krishnapur Odisha Gajapati district Gajapati, block Rayagada,
Orissa Gajapati district, block Rayagada. Rayagada బ్లాకా?
post Koradasingi,
ఓ మీ పేరు ఏం పేరమ్మా? ఆప్కా నాము?
Malathi.
Malathi.
ఇక్కడ ఇది ఊరి కృష్ణపూరు, కృష్ణపూరు మౌజా ఇక్కడ.
ఓకే.
ఇక్కడ బి కృష్ణపూర్ ఒక ఈ సాయి ఈ సైరనా ఏ నిత్యానందపూర్ణ
ఇది ఒరియా, ఇదంతా ఒరియా అంటారు.
ఒడియా ପୁରା ଓଡ଼ିଆ, ହିନ୍ଦୀ ନାହିଁ।
ఒరియా హిందీ పూరా ఒడియా. ఓకే ఓకే.
ହିନ୍ଦୀ ଅଛି, ହିନ୍ଦୀ ତମକୁ ଅଛି ନା?
నై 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 హిందీ నై.
ହିନ୍ଦୀ ନାହିଁ, ହିନ୍ଦୀ ହେଲେ ଅଛନ୍ତି।
అచ్చా.
ରୋଡ଼ ନାହିଁ, କିଛି ନାହିଁ ଏଠି,
పానీ నై,
ପାଣି
ରୋଡ଼ ନାହିଁ।
రోడ్డు నై.
ରୋଡ ନା
ଆମକୁ ନିହାତି ପାଣି ଦରକାର ଆଉ ରୋଡ଼ ଦରକାର ଆମକୁ।
ପାଣି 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 ଆଉ ବେଶୀ ଦୂର।
ఓహో, పానీ. అచ్చా అచ్చా.
ପାଣି
నీరుని లేదు, రోడ్డు సౌకర్యాలు లేవు.
నీళ్ళు లేదు ఇక్కడ, రోడ్ లేదు।
రోడ్డు లేదు. మంచిగా మాట్లాడుతాను కదమ్మా తెలుగు.
తెలుగు కొంచెం కొంచెం
అందుకే పనులు ఇక్కడ ఏముంటాయి పైసలకి?
ପଇସା ନାହିଁ
ఇప్పుడు పనికి వెళ్తారా వ్యవసాయం పనికి?
పని వ్యవసాయ ଯେ ସେ ସେ ପାଣି ତ ସାର ଯାଉଛି ତଳକୁ, ଏଠିକି ଆସିପାରୁଛି ନା।
డబ్బులు ఎంత ఇస్తారు వ్యవసాయ పనికి వెళ్తే? పైసలు ఎంత ఇస్తారు?
ପଇସା ବାନ୍ଧିନୁ ଆମେ କିଛି, ରଇତ ପଇସା ଆସୁଛି
ఎంత ఇస్తాడు? కితనా పైసా?
ଆମକୁ, ଆମକୁ ଦଉନାହାନ୍ତି ତ କିଛି।
పని చేసేవాళ్ళు
ପାଣି ଦେଲେ ଦବୁ, ପାଣି ଦେଲେ ଦେହେ ଦିଆସି, ପାଣି ତ ନାହିଁ ନା, ପାଣି ନାହିଁ। ପାଣି ଦେଲେ ପଇସା ହେଲେ ଇସ୍ତାନ
ఇస్తారు. కొండ పంటలు ఏముంటాయి ఇక్కడ? కొండ మీద పండిస్తారా?
ସେଇଟା କରୁନାହାନ୍ତି ଏଠି।
కొండ పంటలు ఉంటాయి కదా.
ଧାନ କପଲୁ ଧାନ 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 పొలం ଧାନ
ధాన్యము, ధాన్యము. ఓ పొలం ధాన్యం ఇక్కడ పండిస్తారు. కొండ పంటలు ఏమి ఉండవు ఇక్కడ.
మెట్లు కప్ప పొలం ధానం నేను నేను మెట్లు
ఓహో. ఓహో. అయితే పిల్లలు ఉన్నారమ్మా? పిల్లలు ఎంతమంది?
ఒకటి కూతురు
కూతురు. పెళ్ళిళ్ళు అయిపోయాయి,
ବିବାହ ହେଇଯାଇଛି,
పెళ్ళి అయిపోయినారు. కూరలు ఇక్కడికి వస్తాయా, వెళ్తారా?
ଲେବର କାମ, ଲେବର।
వస్తారు ఇక్కడికి. ఎంత కేజీ ఎంత ఉంటుంది?
କେଜି ఐదు కేజీలు ఒకటి.
తూకవా ఐదు కేజీలు తీసుకు ఇక్కడికి వస్తాయి.
ନାଇଁ, ଯାଉଛୁ କୋଟାସିଙ୍ଗି ପଞ୍ଚାୟତରୁ।
మీరు వెళ్తారు?
ଏବେ ଯାଇକି ଆସିଲି।
ఓహో, ఆ కాళ్ళు ఇక్కడికి వస్తారు. అచ్చా అచ్చా.
ସେଠୁ ଧରିକି ଆଉଛୁ ଏଠିକି।
మీకు ఒరియా, నాది తెలుగు, అని కాంబినేషన్ తక్కువ అవుతుంది అనమాట.
ତେଲୁଗୁ ପାସରି ଗଲି, ମୁଁ ଥିଲା ଯେ ତେଲୁଗୁ ପାସରି ଗଲି ସବୁ, ଏତେ ବର୍ଷ ହେଲାନି କିଛି ବୁଝିବା ଆଉ।
అచ్చా, పర్లేకుండా వెళ్తారా సంతకి ఎప్పుడు?
ପାରଲାଖେଣ୍ଡି లేదు, ରାୟଗଡ଼ା సంత।
రాయగడ దగ్గర
ରାୟଗଡ଼ା ବ୍ଲକ। ବ୍ଲକ ପାଖରେ ରାୟଗଡ଼ା సంత ଅଛି।
బ్లాక్ వెళ్తారు. సంతకి వెళ్ళి ఏమి కొంటారు అక్కడ? ఏమేమి కొంటారు?
ଶନିବାର ଦିନ।
ఏమేమి కొంటారు?
ସବୁ ପରିବା ପରେ ସବୁ ଅଛି, ସବୁ ମିଳୁଛି, ସବୁ ଜିନିଷ ମିଳୁଛି।
అన్నీ కావాల్సినవన్నీ తీసుకోవచ్చు. అంతే వారంకి సరిపడినవే లేకపోతే రోజుకి సరిపడిన తెస్తారా? వారంకి సరిపడిన తెస్తారా? వన్ వీక్ సరిపడిన
ସବୁ ଯେବେଲେ ଯାଇପାରୁଛୁ ଆଣିପାରୁଛୁ। ବାସ୍ ସେଇଠି ଛକ ଦୁର୍ଗାଙ୍କ ଛକ।
ఉంటుంది. ఒకటే ఉంటుందా లేకపోతే ఎక్కువ ఉంటాయి? ఆటోలు ఏముంటాయా?
ଅଟୋ, ବସ୍ ସବୁ ଯୋଉଟା ବି ମିଳୁଛି ସେଇଟା ଯାଉଛୁ। ଏଠି ତେଲୁଗୁ ନାହିଁ, ଓଡ଼ିଆ।
తిరిగినాయి. అచ్చా, ఒడి ఒడి ఒడి. తిన్నారా ఇప్పుడు ఈరోజు? కానా కానా నై కర్రీ కర్రీ సబ్జీ
ନାଇଁ, ଖାଇନି। ନାଇଁ ନାଇଁ, ଖାଇନି। ସବଜି ଯୋଉଟା ହେଲେ వంకాయలు, దంపులు ଯୋଉଟା ହେଲେ
వండారు. ఈరోజు ఏమున్నారు? ఈ ఈరోజు ఏ సబ్జీ ఉన్నారు?
କରିନୁ ଆହୁରି ରୋଷେଇ ହେଇନି, వంట లేదు, వంట లేదు।
ఈరోజు వండలే వండలేదు ఇంకా. ఎప్పుడు వండుతారు?
ବାରଟା ବେଳକୁ।
వెళ్ళొస్తారా?
ଏବେ ଯାଇକି ଆସିଲି, ଆଉ ଥରେ ଯିବି ରାୟଗଡ଼ା, వస్తాను వంట।
ఓహో, రాయగడ వెళ్ళి వచ్చిన తర్వాత వండుతారు. ఇప్పుడు రాయగడ పని మీద వెళ్తున్నారు. ఓకే ఓకే, అదండి. పిల్లలు అంతా అయితే మంచిగా ఉన్నారు ఇక్కడ. ప్రాబ్లం క్యా క్యా ప్రాబ్లము?
ପ୍ରୋବ୍ଲେମ୍ ଅଛି ଏକା ପ୍ରୋବ୍ଲେମ୍। ପ୍ରୋବ୍ଲେମ୍ ବୋଲେ ଆମକୁ ପାଣି ଅସୁବିଧା,
రెండే, మరేం లేదు.
ପାଣି ଅସୁବିଧା, ଚାଲିବାକୁ କାଦ ମାଟି ରୋଡ଼, ବର୍ଷା ହେଲେ କାଦ।
ଆଉ ପଇସା ପଇସା ନାହିଁ,
మరి చెప్పాలి కదా ఎవరికైనా సరే చేయించమని.
ପଇସା ମଧ୍ୟ ଆଉ ପଇସା ମଧ୍ୟ ନାହିଁ।
మీరు చెప్పాలి కదా నాయకులకి, పొలిటికల్.
ପଲିଟିକାଲ କରୁଛନ୍ତି ସରପଞ୍ଚ କହିଲେ ଆଜି କାଲି ଆଜି କାଲି ବୋଲୁଛି, ସେମିତି ହେଉଛି ଆମର ସରପଞ୍ଚ।
ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు.
ସରପଞ୍ଚ
వాటర్ పానీ త్రాగి
ଯାଇଛି ଭିତରେ, ଆସିନି ଆହୁରି।
రాదు
ନଳା ଦେଇଛନ୍ତି, ଆସିନି ଆହୁରି। ପାଣି ପ୍ରୋବ୍ଲେମ୍, ପୁରା ପାଣି ପ୍ରୋବ୍ଲେମ୍।
ଦୂର ସବୁ ପ୍ରୋବ୍ଲେମ। ପାଣି
ଆଉ ଯିବାର ରାସ୍ତା ଆମକୁ।
ఈవిడ చెప్పింది ఏంటంటే నీటి ప్రాబ్లం ఎక్కువ ఉందండి ఇక్కడ, త్రాగడానికి నీరు మాకు జరగ దొరక సక్రమంగా దొరకదు, రోడ్డు సౌకర్యం కూడా ఇక్కడ లేదు అని చెప్తున్నారు ఈవిడ.
ଏଇଟା କୃଷ୍ଣପୁର, ଏଇଟା ହଉଛି ଆଉ ଗୋଟେ ତାର କୃଷ୍ଣପୁର ଶାଖା। ହୁଁ ହଁ, କୃଷ୍ଣପୁର ଗାଁ ଅଛି, ସେ ଗାଁଟା ଅଛି, ସେ ଗାଁର ଶାଖାଟା ଏଇଟା ଗୋଟେ।
కృష్ణపురం వచ్చి ఉంది. ఓహో, అక్కడ ఉంది.
ହୁଁ, କୃଷ୍ଣପୁର ଭିତରେ ଅଛି ତାର ମୌଜାଟା।
అచ్చా, ఉన్నది.
ଏଇଟା ଆମର ସବୁ କୃଷ୍ଣପୁରରେ, କିନ୍ତୁ ଏଠି ଆମେ ସାଇ ବାନ୍ଧିକି ରହିଛୁ ମେଟଲୋର।
అచ్చా, అంతే మెయిన్ అవి ఆ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ହୁଁ
కూరగాయలు అంటే వస్తాయి ఇక్కడికి.
ଲେବର କାମ କଲେ ଲେବର କାମ ଆଉ କିଛି ନାହିଁ, ବିଲ ବାଡ଼ କିଛି ନାହିଁ,
ఇప్పుడు వర్క్ ఏముంటుంది పైసా సంపాదించడానికి?
ପଇସା ନାହିଁ
ପଇସା ନାହିଁ।
నై, మరి పనులు లేవు.
ନାଇଁ, ହୁଁ, କିଛି ନାହିଁ ପଇସା, ସେମିତି କଷ୍ଟ ପଡ଼ିକି ଖାଉଛୁ।
మరి తిండి ఎలాగా? తిండి ఎలాగా?
କଷ୍ଟ ପଡୁଛି।
కష్టపడిన పనులు లేవు కదా.
పని ବୋଲେ ରୋଇବାକୁ ଯିବାର, କପା କପା ତୋଳିବାକୁ।
ఆహా, ఉడుపులు, ఉమ్. ఉడుపులు గాబులు ఇవన్నీ తీయడానికి వస్తారనమాట. అందుకే ఉడిసున్నారు కదా, అంటే వాళ్ళ పనులు గొప్పలు ఉహు, ఉడిసారు.
ସବୁ ଓଡ଼ିଶା। ହଁ, ତାଙ୍କୁ ଦଉଥିବେ, ଆମକୁ ନାହିଁ।
ఆ, తెలియదు మీకేం లేదు.
ନା, କିଛି ନାହିଁ ଆମକୁ।
ఉహు.
ଏଠିକି କିଛି ସୁବିଧା ନାହିଁ ଏବେ ସାଇକି। ଖାଲି ଗୋଟେ କରେଣ୍ଟ, କରେଣ୍ଟ ହେଲେ ମଧ୍ୟ କରେଣ୍ଟ ପଇସା ଦେବାକୁ ଆଣିଲୁ।
కరెంట్ వచ్చా?
ଘରେ କରେଣ୍ଟ
ଖାଲି କାଟିଦେଲେ ବୋଲେ।
అచ్చా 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 అచ్చా.
କରେଣ୍ଟ ନାହିଁ।
కరెంట్ లేదు. డైలీ పని మాత్రము ఉండదు, డైలీ పని ఉండదు, ఖర్చులకి అన్నిటికీ ఇబ్బందిగా ఉంటది ఇక్కడ అనమాట. ఈ ఊరు ఊరి పేరు నానసాయి.
నాని సాయి.
ఆహా, నానసాయి అనేది
ఏ సాయి నా నాని సాయి ఊరి పేరు.
ఆహా. ఆహా, గిరిజన గ్రామం, గిరిజన గ్రామమే ఇది.
ఉమ్, గిరిజన గ్రామం.
సరే.
నాని సాయి.
నానసాయి.
నాని సాయి.
నానిసాయి.
నాని సాయి.
నానిసాయి.
ఏ సాయినా గిరిజన సాయిట.
ఉమ్.
నాని సాయి ସେଟା గిరిజన సాయి, నిత్యానందపురం.
ఓహో ఆహా.
ଏଇଟା ବି గిరిజన సాయి, నాని సాయి.
అచ్చా అచ్చా, బాగుంది. సరేనమ్మా అయితే, సరేనమ్మా, thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియో కలుసుకుందాం అంతా. సరేనమ్మా అయితే, బాయ్. సరే సరేనమ్మా, సరేనమ్మా అయితే బాయ్ అయితే ఉంటా.
ହଉ ହଉ।